దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారా ప్రియ దేవుని బిడ్డలారా? మా అనుదిన ప్రార్థనా కార్యక్రమంలో ప్రతిరోజు పాల్గొంటూ మీ మీ మంచాలను దిగి ప్రార్థనలు ఏకీభవిస్తూ కుటుంబాలను కట్టుకుంటూ ఉన్నారు. చాలా మంచిది. ఒకవేళ ఇంకా ఎవరైనా బైబిల్ గ్రంథాలు చదవకపోతే, ప్రార్థన చేయకపోతే, కనీసం దేవుడిచ్చినటువంటి కృపను బట్టి ఇప్పటి నుంచైనా మీ అనుదిన ప్రార్థనను ప్రారంభించండి. అది మీ జీవితాలకి ఎంతో ఆశీర్వాదకరం, ఎంతో దీవెన. కనుక ఈ విషయాన్ని గమనించండి. అలాగే ఈ ఛానల్ ద్వారా వింటున్న వర్తమానాలను మీ ఫ్రెండ్స్కి, బంధుమిత్రులకు కూడా తెలియచేయండి. అది మీకు ఆశీర్వాదం అని మా ఆలోచన. అలాగే చూడండి, దేవుని వాక్యము యెషయా గ్రంథం 55వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుతున్నాను. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. చక్కని మాట తెలియచేస్తూ ఉన్నారు ప్రియులారా, వినపడుతుందా? యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి. ఈరోజు ఎవరు చూసినా ఏదో ఒకటి వెతుకుతూనే ఉన్నారు, కానీ వెతకని వారు ఎవరూ లేరు. ఆఖరికి భిక్షగాడు కూడా వెతుకుతూ ఉన్నాడు. కానీ ఎవరి జీవితంలో ఏది వెతికినా, ఎంత వెతికినా, ఏం వెతుకుతున్నారా అంటే శరీర సంబంధమైనటువంటి అవసరాల కొరకే వెతుకుతూ ఉన్నారు. కానీ వాక్యం చెప్తుంది, ఆత్మీయ సంబంధమైనటువంటి విషయాల్లో దేవుణ్ణి వెతకండి. నిజమే ప్రియదేవుని బిడ్డలారా, వారి ఆత్మ నశించిపోతున్నప్పుడు ఆ యొక్క చెరసాల నాయకుడికి అర్థమయ్యి, నాకు చాలా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ దేవుడు లేడని అర్థమయ్యి దైవజనులతో అంటాడు, అయ్యా అయ్యలారా, రక్షణ పొందడానికి నేనేం చేయాలి అని అంటే దేవుణ్ణి వెతకటానికి ఇష్టపడ్డాడు చెరసాల నాయకుడు. అప్పుడు వారు వివరించినప్పుడు వారును వారి ఇంటి వారు చక్కగా రక్షణ పొందినట్లుగా బైబిల్ స్పష్టంగా తెలియజేస్తుంది. కనుక మీకు ఎప్పుడు వస్తుందో అవకాశం తెలియదు. ఆ అవకాశం వచ్చినప్పుడు దేవుణ్ణి వెతకటం మర్చిపోవద్దు. ఇక్కడ అదే అంటున్నాడు, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెతకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనండి. యాయీరు తండ్రి కూడా సమీపంగా వారి కుమార్తె చావనై ఉన్నదని వేడుకుంటే తన కుమార్తె బతికింది. కనుక మీరు కూడా వెతకండి, ఆయన తప్పక మీ కార్యాలు చేస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మా అనుదిన ప్రార్థన కార్యక్రమంలో ఈ యొక్క వాక్యాన్ని వింటూ ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్న ఆత్మీయ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాల్లో ఏమేమి కొరతలు, ఏమేమి కొదువులు ఉన్నాయో వాటి విషయంలో మీరు మేలును అయా స్తోత్రాలు కార్యములు జరిగించండి. బిడ్డలు స్కూల్కి, కాలేజీలకు వెళ్తున్నారు. ఉద్యోగాలు, వ్యాపారాలు, వ్యవసాయాలు సమస్తాన్ని కూడా దీవించి మీరే మరొక నూతన నెలను మాకు ఇస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామములో అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you to all.